తమ్ముడు శ్రీను గారు, మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు వారిని మీరు ఎందుకు నమ్మారు, ఎలా నమ్మారు?
నాకు చదువు రాదండి. ఒక హిందూ కుటుంబం నుంచి వచ్చానండి. నేను సిమెంట్ పని, టాపీ పని చేసుకుంటూ ఉంటాను. నాకు ఒక సహోదరులు చెప్పున్నారండి, దేవుడిని నమ్ముకుంటాం వల్ల నీకు అది వస్తుంది ఇది వస్తుంది అని. కానీ నేను దేవుణ్ణి నమ్ముకుంటే అది వస్తుంది ఇది వస్తుంది అని ముందు నమ్ముకున్నానండి. తర్వాత సేవకుల ద్వారా నేను కొన్ని మాటలు వింటున్నప్పుడు ఇక్కడ కాదు పరలోకంలో మంచి స్థానం ఉన్నది, ఆయన మన గురించి బలయ్యారు, ఆయన్ని మనం స్వీకరించాలి. ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు, పరలోకంలో చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉన్నదని నాకు కొంతమంది చెప్తే విన్నానండి. తెలుసుకుని ఆ మాటలు పాటించానండి. క్రమక్రమంగా చర్చికి వెళ్తాం మొదలు పెట్టానండి. అప్పుడు నాలో ఉన్న కొన్ని అలవాట్లు వదిలివేసుకున్నానండి. వదిలివేసుకుని బైబిల్లో ఉన్న మాటల ప్రకారంగా నేను స్వీకరించి దేవుణ్ణి బాగా అంగీకరించానండి. ఆయన ద్వారాగానే నిత్య జీవం అనేది ఒకటి ఉన్నదని నాకు బైబిల్లో మాటలు బాగా తాకినాయండి మనసు.
అంటే మీరు హిందూ కుటుంబంలో పుట్టిన ఎవరో సేవకుడి వల్ల, సహోదరు వల్ల బైబిల్ తెలిసింది, వాక్యం యేసుక్రీస్తు వారు మీ పాపాల నిమిత్తం చనిపోయాడు, ఆయన రక్తం మిమ్మల్ని కడిగిందని విశ్వసించారు.
అవును, తెలిసింది. నేను చదువుకోలేదండి. అవునండి, అవునండి, విశ్వసించాను.
బాగుంది. అయితే మరి అందులో బైబిల్లో ఏ వాక్యం బాగుందని నాకు మనం చెప్పారు, మిమ్మల్ని ఆకట్టుకుందని నాకేం చెప్పారంటే రోమాపత్రిక 8:9 కదా.
అవునండి,
ఓకే, మన సహోదరు చదువుతాడు, అదే నిజమో కాదు చెప్పండి.
అవునండి. ఆ వాక్యం నన్ను బాగా మనసుకి ఆకట్టుకుందండి.
ఆకట్టుకుంది అంటే మనం ఫీల్ అయ్యేలా చేసింది.
అవునండి, బాగా వేసింది.
5:9 చదవండి.
రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం 9వ వచనం.
రోమాపత్రిక 5వ అధ్యాయం 8-9.
అవును,
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరచుటకు
వెల్లడిపరచుచున్నాడు.
పరచుతున్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
కాబట్టి మనము ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరీ నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము.
కాబట్టి మనము ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తెచ్చబడి మరీ నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి, అంటే ఈ వాక్యం మిమ్మల్ని అంటే యవ్వన కాలంలోనే నా కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు అనే బాధ మీకు కలిగింది, ఆయన రక్తం మిమ్మల్ని రక్షిస్తుంది, పరలోకం తీసుకెళ్తాని విశ్వసించారు.
అవునండి, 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 రక్షించదని. అవునండి, నా వల్ల అయితే మటుకు ఏమి కాదండి. ఆయన నా గురించి ప్రాణం పెట్టారని, రక్తాన్ని చిందించారని చెప్పి నేను బాగా నాకు లేదండి, అదేమీ లేదండి.
అంటే మిమ్మల్ని డబ్బులు ఇచ్చి ఎవరు కూడా చర్చికురా బైబిల్ నమ్ము అని డబ్బులు ఇచ్చి, ఓకే, మీ సొంతంగా నమ్ముకున్నారు.
నా మనసుకి బాగా. అవునండి, లేదండి, అదేమీ లేదండి. నేను సిమెంట్ పని చేసుకుంటూ ఉంటానండి.
మీకున్న బాధను బట్టి మీలో ఉన్న చెడు గుణాలన్నీ వదిలేశారు, సిగరెట్ కాల్చడం, మందు
నాకు అర్థం అవన్నీ కూడా ముందే యాక్షన్లు సినిమాలు చూస్తూ అన్నీ కూడా వదిలేశానండి.
ప్రభుని నమ్ముకోవడం మానేశారు.
దేవుడు ఒక యేసుక్రీస్తు వారు నా గురించి ఆయన ప్రాణం పెట్టారు, రక్తాన్ని చిందించారని నాకు బాగా మనసుకి తాకించండి.
సంతోషం. అంటే మీ సాక్ష్యం చాలా బాగుంది.
అవునండి,
నిజంగా బైబిల్ కూడా కొత్త నిబంధన ప్రకారం ఆయన అందు విశ్వాసం ఉంచేవారు ఎన్నడూ నశించుకోరని వాక్యం.
అవును, విశ్వాసం అయితే మటు ఆయన మటుకు ఉన్నదండి.
సంతోషం,
ఆయనే గొప్ప దేవుడని మట్టుకు తెలుసుకున్నాను నేను.
బాగుంది విశ్వాసం.
అవునండి, విశ్వాసం.
చాలా మరి యేసు ప్రభు ఎత్తబడతారు అప్పుడు?
ఎత్తపడతామండి. ఎందుకంటే కంపల్సరీ ఆయన నేను చేసినట్టు కదండి, ఆయన నా గురించి ఆయన మంచి ప్రాణాన్ని పెట్టారండి, రక్తాన్ని చిందించారు. ఆయన కంపల్సరీ తీసుకెళ్తారని నమ్మకం ఉందండి. నేను చేసిన విశ్వాసం ఉంది, నేను చేసిన క్రియలు కాదని ఆయన గురించి పెట్టారు.
విశ్వాసం ఉంది. మంచి విశ్వాసం. సంతోషం చాలా.
నేను మంచిగా ఉండాలని ఆశపడుతున్నాను.
ఓకే ఓకే, చాలా సంతోషం అండి. అయితే మీకు బైబిల్ అంటే ఏం తెలియదు,
తెలియదండి,
60,000 పుస్తకాలు కూడా మీకు ఏం తెలియదు.
తెలియదండి,
ఓన్లీ యేసు ప్రభువుని మీకు చదువు రాకపోయినా ప్రభువు నా కోసం రక్తం కార్చాడు, ఆ రక్తం ద్వారా నీతిమంతునయ్యాను, నీతిమంతుల్ని రాజ్యంలో చేర్చారనే వాక్యం నమ్మారు.
చదువు రాకపోయినా. అవునండి, అవును,
అంటే 5, 8, 9లో ఉన్నది.
వాక్యం నమ్మేమండి. వాక్యం ప్రకారంగా
అంటే ఆయన యవ్వన కాలంలో మీకోసం చనిపోయాడని మీరు ఫీల్ అయ్యారు.
అవునండి. ఆయన తప్ప ఎవరు కూడా ప్రాణాన్ని పెట్టలేదండి, ఆయనే పెట్టారండి.
సంతోషం.
ఆయన మీద నమ్మకం ఉంచారండి.
సరైన గొప్ప విషయం చెప్పారు.
అవును,
మీకున్న విశ్వాసానికి దేవుడు మీకు తోడే ఉంటాడు. ఆయన రాగానే మీరు ఎత్తబడాలని నేను ఆశపడుతున్నాను. మనం కూడా అందరూ ఆయన అందు విశ్వాసం ఉంచాలండి.
అవును,
మనస్ఫూర్తిగా వందనాలండి.
అవునండి. వందనాలు.